ఫుడ్ లవర్స్, ఈరోజు the ultimate kitchen hero అయిన క్యాబేజ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. క్యాబేజ్లో వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ చాలా ఎక్కువ కదా. అండ్ మనందరికీ తెలిసినట్టు సాసెస్లో, స్లాలో, సాటేలో అన్నిట్లో దీన్ని బాగా యూస్ చేస్తారు. So overall it is very good for our health కదా. మనం ఫర్ ఏ చేంజ్ కోసం శనగపప్పుని యాడ్ చేసి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు శనగపప్పుని ఇట్లా మంచిగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాయిల్ చేసి పెట్టుకున్న శనగపప్పును అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు లైట్గా మెంతి పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ మీరు ఎంత స్పైసీనెస్ తింటారో దాన్ని బట్టి అంత కారాన్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. క్యాబేజ్ బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి బాయిల్ అవ్వనియండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మూత తీసేసి మన కలర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏంటవి, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఇంకొక ఫ్లేవర్ఫుల్ ఇంగ్రీడియంట్ స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసేయండి. సో స్ప్రింగ్ ఆనియన్ ఏ కర్రీలో వేసినా దానికి వచ్చే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. సో ఇవన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం శనగపప్పుని బాయిల్ చేసాం కదా, సో ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టండి. మన కర్రీ రెడీ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసేసి చూడండి. ఇప్పుడు లైట్గా మసాలా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని కర్రీని దించేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడి వైట్ రైస్లోకి క్యాబేజ్ కర్రీని వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది.